నేను ఏం రిస్క్ చేశాను చెప్పు? నువ్వు అన్న అన్నెసెసరీగా చాలా మిస్అండర్స్టాండ్ చేస్తున్నావు. నేను మాట్లాడిన ఏ మాటలో కూడా నేను ఎప్పుడు రిస్క్ కానీ ఇబ్బంది కానీ చేశానా, మాట్లాడానా చెప్పు? నువ్వు అనుకున్నావు, నువ్వు ప్రివెంటివ్ గా చాలా ప్లాన్ చేసావు.
సార్ సార్
నేను ఏం చేశాను చెప్పు, ఫ్రాంక్ గా చెప్పు.
సార్ ఫ్రాంక్గా చెప్పనా సార్, మీరు ఏం చేశారు? ఇన్ని రోజులు ఫోన్లో మాట్లాడు మాట్లాడు అనేవాళ్ళు కదా, ఇప్పుడు మాట్లాడతాను వింటారా
చెప్పు,
సార్? మీరు అసలు ఏం చేయలేదా సార్? అంటే మీకు ఏ ఏది ఇనా మీరు చేసింది ఏది ఇన్అప్రోప్రియేట్ అనిపించలేదా సార్?
ఏం చేశాను? ఏమి ఏమి ఏంది?
ఇంతవరకు చేసింది
స్లోగా మాట్లాడు. నువ్వు ఫస్ట్ యాంగ్జైటీ ఫీల్ అవుతున్నావు, ఫ్రీగా కంఫర్ట్ మాట్లాడు.
సార్ నేను సార్ నేను కంఫర్టబుల్గా మాట్లాడుతున్నాను. అంటే మీ ఉద్దేశంలో అసలు మీరు ఏం చేయలేదా
ఏం చేశాను?
సార్? అసలు ఒక స్టూడెంట్తో ఎట్లా మాట్లాడతారు సార్ మీరు అలా?
ఏం మాట్లాడాను?
ఏ ఏం మాట్లా ఏం తక్కువ మాట్లాడారు సార్?
క్యాజువల్గా క్యాజువల్గా మాట్లాడాను కదా.
మీరు క్యాజువల్గా ఏం మాట్లాడలేదు సార్. సార్ నేను అప్పుడు అక్కడ ఎవరైనా చూస్తారు కార్ దిగుతాను అని చెప్తే, అవును ఇక్కడ ఉంటే చూస్తారు అని చెప్పి అటు సైడ్కి పట్టుకెళ్ళారు.
నిజమా?
నాకు అప్పుడు ఎంత భయం వేసింది తెలుసా సార్, అసలు చెప్పలేకపోయాను.
మరి అప్పుడే అప్పుడే చెప్పాల్సింది.
నా ఫేస్లో కూడా మీకు యాంగ్జైటీ కనిపిస్తుంది. అప్పటికి అది నేను చెప్పలేకుండా సార్ ఇక్కడ కూడా చూస్తారు, మా క్లాస్ బాయ్స్ తిరుగుతుంటారు అని చెప్పాను.
సరేలే, నేను అంత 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 నేను ఆలోచించలేదు. లేదు, మీరు అందరూ ఫ్రీగా ఉంటారు కదా.
అసలు తీ ఏం అవసరం సార్ అసలు? కార్ ఎక్కించుకోవాల్సిన అవసరం ఏముంది? అటు పక్కకు తీసుకెళ్లాల్సిన అవసరం ఏముంది sir? And moreover you would have been my soulmate, you would have been my life partner sir. నా ఏజ్ ఎంత సార్? సార్ నేను ట్వంటీ త్రీ ఇయర్స్ సార్. నాకు తెలిసి మీ పిల్లలు కూడా అంతే ఉంటారు. అసలు ఎట్లా మాట్లాడతారు సార్ మీరు అవి?
ఏం మాట్లాడాను అప్పుడు చెప్పు?
అదే కదా సార్ చెప్తున్నాను, ఇవేం మాటల్లాగా అనిపించట్లేదా మీకు?
ఏం అంటే అంటే
వైజాగ్ కోడలు అయ్యేదాన్ని ఏంటి సార్ ఇవి? నా ఏజ్ ఏంటి, మీ ఏజ్ ఏంటి? అప్పటికి డైలీ రెగ్యులర్గా మీకు కాల్ చేయాలా? నేను డ్యూటీస్ అయిపోగానే మీకు కాల్ చేయాలంట. నేను డ్యూటీస్ అయ్యాక నేను రెస్ట్ తీసుకోవాలా, మీకు కాల్స్ చేయాలా? అప్పటికి నేను ఏదో ఒకటి చెప్పేదాన్ని సార్, నాకు ఆ పని ఉంది ఈ పని ఉంది అని నో చెప్పడానికి భయపడి ఏదో ఒక ఎక్స్క్యూజ్ చెప్పేదాన్ని కాల్ చేయడానికి, చేయకుండా ఉండడానికి. అండ్ అసలు ఎట్లా అడుగుతారు సార్ మీరు నన్ను బయట కలవమని? నేను ఎట్లా బయట కలుస్తాను మిమ్మల్ని? ఎందుకు కలవాలి? రెస్టారెంట్స్కి బీచెస్కి రావాలి అని పిలుస్తారు, ఎట్లా పిలిచారు అసలు నన్ను? సార్ చాలా సైలెంట్గా ఉన్నా సార్, చాలా ఓపిక పట్టాను, నా వల్ల అవ్వట్లేదు.
అందుకే చెప్తావా?
ఏం చెప్పాను సార్?
అందుకే కోప్పడ్డావా అంటున్నాను.
కోప్ సార్, ఇంకొకరు నా ప్లేస్లో ఇంకొకరు ఉంటే చాలా పెద్ద ఇష్యూ చేసేవాళ్ళు సార్, చాలా అంటే చాలా పెద్ద ఇష్యూ చేసేవాళ్ళు. నేను సైలెంట్గా ఉంటుంది ఒకే రీజన్ సార్, ఊరికే మా పేరెంట్స్ దూరంగా ఉన్నారు, వాళ్ళు రావాలి ఏమైనా ఇష్యూ వస్తే ఎందుకు అక్కడ దూరం ఉండి నేను ఇక్కడ ఉన్న రోజులు టెన్షన్ పడతారని ఒకే ఒకటి సార్. అంతేగాని నేను దేనికి హెసిటేట్ అవ్వట్లేదు.
అంత డెప్త్ ఎందుకు ఆలోచించావు? అంత అవసరం లేదు.
డెప్త్గా ఆలోచి సార్, మీరు అన్నదన్నా తక్కువ, నీ రూమ్లో ఏసీ లేదు కదా నా రూమ్కి రా అని పిలిచారు మీరు, ఎట్లా పిలుస్తారు అట్లా?
ఏం మాటలు అవి? తక్కువ మాట్లాడారా మీరేమైనా? కామ్గా ఉంటున్నానా? చాలా పొలైట్గా ఈ మ్యాటర్ని ఏం చేద్దామని చాలా రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడాను. ఇంకొకరు ఉంటే రెస్పెక్ట్ కాదు కదా, నోటికి వచ్చిన మాటలు మాట్లాడేవాళ్ళు. అంత రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడి సరే ఇంకా చెప్పేశాను కదా అని బ్లాక్ చేస్తే ఇంకో నంబర్ నుంచి కాల్ చేసి అన్బ్లాక్ చెయ్యు, మాట్లాడు. ఎందుకు మాట్లాడాలి మీతో?
లేదు లేదు, ఆ రోజు ఆ రోజు మామూలుగా మా తర్వాత అది లేదుగా, మాట్లాడలేదు కదా అన్న.
అసలు నేను ఎందుకు అన్బ్లాక్ చేయమన్నారు? ఎందుకు ఇంకో నంబర్తో కాల్ చేశారు బ్లాక్ చేసినా కూడా? సార్ అప్పుడు మీరు ఏమన్నారు, నువ్వు అందరితో ఇట్లే ఉంటావా, ఏంటి హార్ష్గా ఉంటావు అన్నారు కదా.
దానికి తప్పు ఉంది దానిలో
అసలు నా గురించి మీకు పూర్తిగా తెలియదు సార్, మీతో ఏదో పొలైట్గా ఉంటున్నా. ఇంకొకరితో ఇంకొకరితో చాలా హార్ష్గా బిహేవ్ చేసేదాన్ని. ఇంకొకరు ఉంటే వాళ్ళ సిచ్యువేషన్ ఇంకోలాగా ఉండేది. ఒక నా ఏజ్ గ్రూప్ అబ్బాయి ఎవరైనా ఉంటే చాలా అయ్యేది ఇప్పటికి. ఎందుకులే అని ఆగుతున్నాను. కాల్ చేయి, బయట కలు. ఆ బయట నేను కలవను, క్యాంటీన్లోనే కలుస్తాను అన్నదానికి రీజన్ ఏంటి తెలుసా? ఎలాగో మీరు క్యాంటీన్లో కలవరు సార్. మన డిగ్నిటీ మెయింటైన్ చేస్తాను నేను, నాకు ఈగో ఎక్కువ అంటారు. డిగ్నిటీ అంటే ఏంటి సార్? మంచిగా షర్ట్ వేసుకొని షూస్ వేసుకుంటే డిగ్నిటీ అయిపోతుందా సార్? మాటల్లో బిహేవియర్లో ఉంటుంది సార్ డిగ్నిటీ. నాతో చెప్పించుకోవాల్సి వస్తుంది మీకు. మీ ఏజ్ ఎంత, నా ఏజ్ ఎంత? మీకు చెప్పలేక ఉండలేక అసలు లిటరల్లీ ఒక ఫ్యూ మంత్స్ నుంచి నాకు మెంటల్ హెరాస్మెంట్ ఉంది సార్.
చాలా
నేను ఇంకా టాలరేట్ చేయలేను. అండ్ నాకు తెలుసు మీరు, అవును మీరే చేశారు.
నా వల్ల జరిగిందా?
అండ్ నాకు తెలుసు మీరు చైతన్య స్పెసిఫిక్గా చెప్పారు అమ్మాయికి వన్ డే ఎక్స్టెన్షన్ అయ్యానా అని కూడా అడిగారు.
లేదు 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 లేదు
ఊరికే ఎవరు చెప్పారు సార్? ఎందుకు వేస్తారు సార్ నాకు ఎక్స్టెన్షన్?
నేను నేను అంత
ఏ రోజు సార్ నేను డ్యూటీ చేయండి?
లేదు లేదు
నా డ్యూటీస్ నా పక్కన వాళ్ళ డ్యూటీస్ కూడా నేను ఎప్పుడు చేశాను. అండ్ నేను మీకు sir sir నేను మీకు permission అడి సార్ లేదు సార్, మీరు వినండి సార్.
here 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 me once విను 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 విను
ఎప్పుడు అంటారు కదా ఎందుకు మాట్లాడు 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 అని ఫోన్ చేసి మాట్లాడుతున్నాను, వినండి, నన్ను చెప్పనివ్వండి. ఆ రోజు నేను పర్మిషన్ కోసం కాల్ చేశాను సార్, ప్లీజ్ వినండి.
నేను వినండి, నేను కాదు వాళ్ళకి లేదు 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 ఆ ఇంట్రెస్ట్ లేదు.
ఆ రోజు నేను పర్మిషన్ కోసం కాల్ చేశాను సార్, నా ఫ్లైట్ డిలే అవుతుంది సార్, నేను రాలేను, క్వారంటైన్లో ఉన్నా, నేను రీప్లేస్ పెట్టుకుంటా అంటే మీరు ఏమన్నారు తెలుసా? ఎందుకు వస్తావులే, నువ్వు ఎంత వీక్ ఉంటావు, అక్కడే ఉండు, రెస్ట్ తీసుకో, డ్యూటీస్ చేయగలవా అని అన్ని అన్ని డైలాగ్స్ ఎట్లేసారు మరి అప్పుడు.
అది కాదు, ఆల్రెడీ నేను అది సైన్ కూడా చేసేసాను కదా. నేను అసలు యాక్చువల్గా దీప్తి అని ఒక అమ్మాయి, ఇంకా హర్షిత అని ఒక చేశాను.
మీరు సైన్ చేశారా లేదా నాకు మ్యాటర్ కాదు సార్. హర్షిత గిర్షిత నాకు ఎవరొద్దు సార్. మీరు సైన్ చేశారా లేదా కాదు, ఎలాగో చేస్తారు. ఎందుకంటే నేను చెయ్యకుండా డుమ్మాలు కొట్టి నేనేం తప్పు చేయలేదు. ఒకరు సైన్ చేయకుండా నన్ను ఇక్కడ బాధ పెట్టేదానికి ఏం లేదు, ఎందుకంటే నేను కరెక్ట్గా ఉన్నాను.
నేను అంటుంది why should you are taking a step against me? Because I said no, because I said what you are doing is inappropriate.
లేదు, నేను విను విను కొంచెం మాట్లాడి ఎంతసేపు మాట్లాడావు కదా, నువ్వు విన్నాను కదా, నేను మాట్లాడుకుని విన్నాను కదా.
So చెప్పండి,
స్పెసిఫిక్గా ఎవరి గురించి చెప్పలేదు. Why he call you I don't know.
అసలు నేను ఏం చేస్తాను, నేను ఏం తప్పు చేస్తాను అంటున్నారు కదా, నిజంగా మీకు ఇది ఏది తప్పుగా అనిపించలేదా? ఇ- ఇదంతా చేశారు, ఇ- ఇదేది మీకు తప్పుగా అనిపించలేదా?
పోన్లే, నా తప్పు అయింది, తప్పు తప్పు అయింది.
మొన్న కాల్ చేసినప్పుడు నన్ను ఎందుకు బ్లాక్ చేస్తావు? నేను అంత తప్పు చేశానా? నాదంతా లో ప్రొఫైలా? నేను అంత మిస్టేక్ చేశానా?
వన్ మినిట్ వన్ మినిట్ వెళ్ళిపోతుంది.
ఆ, సార్ చెప్పండి సార్, అంత మిస్టేక్ చేశానా అన్నారు.
మీ కాదు మీ కాదు మీ కాదు మాట్లాడండి.
ఇది ఇది మిస్టేక్ కాదా? మీరు చేసిందేవి మిస్టేక్ లాగా అనిపించలేదా మీకు? మెంటలీ నన్ను చాలా డిస్టర్బ్ చేశారు. నేను అప్పుడు క్లోజ్ చేసిన బుక్స్ నా బుక్స్ ఇప్పటిదాకా తెరవలేదు, just because of you, just because of you sir.
సరే ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు.
నాకు మెంటల్ హెరాస్మెంట్ చేశారు సార్ మీరు లిటరలీ.
నేను ఓకే, నేను ఏం చేయాలి చెప్పు. ఇప్పుడు నేను కామ్గానే ఉన్నాను కదా.
కామ్గానే ఉండాలి, అంతకుమించి ఏం చేస్తారు మీరు? ఎన్ని మాటలు అన్నారు, నా చేతులు కట్టేసి ప్లాస్టర్ వేసి వేసుకొని కాళ్ళు వేసి తీసుకెళ్తారా? ఏం మాట్లాడుతున్నారు? నేనేమన్నా రోడ్ సైడ్ రోమియోనా? ఎందుకు నన్ను దూరం పెడుతున్నావు? ఎందుకు నన్ను పనిష్ చేస్తున్నావు? సార్ రోడ్ సైడ్ రోమియోస్ చాలా బెటర్. వాడు మహా అంటే ఒక కామెంట్ వేసి ఒక విజిల్ వేసి వెళ్ళిపోతాడు. ఇట్లా చేయరు. వాడిని ఏమైనా తిట్టడానికన్నా ఉంటుంది, అరే నీకు సిగ్గులేదా అని. ఎందుకంటే వాడు మా ఏజ్ గ్రూప్లో ఉంటాడు. మిమ్మల్ని ఏమని వస్తుంది నేను?
చాలా
ఏంటి సార్ చాలు సార్, నాకు అసలు నచ్చట్లేదు సార్, చాలా రోజుల నుంచి ఆపుకుంటున్నాను, చాలా అనాలనిపిస్తుంది
అయిపోయింది. సరే అయితే చెప్పావు కదా ఇప్పుడు కాదు అన్నావు కదా, ఇంక ఇంకేమనాలా అనేసి నేనేం అంటం లేదు కదా.
sir. Don't come in my way,
ఏంటి
don't come in my way.
నేను రావట్లేదు కదా.
రాకూడదు కూడా సార్. తర్వాత నేను అసలు ఊరుకోను సార్, ఇంకా నాకు పేషెన్స్ అయిపోయింది సార్. నేను బర్స్ట్ అవుట్ అవుతే చాలా చండాలంగా ఉంటుంది, చాలా చాలా పెద్ద ఇష్యూస్ అవుతాయి. డిగ్నిటీ డిగ్నిటీ అంటున్నారు, ఏం సార్ డిగ్నిటీ? అందరి ముందు ఏదో ఈగోయిస్ట్ లాగా ఇది చేస్తూ మంచి డ్రెస్సులు వేసుకుంటే డిగ్నిటీ అయిపోదు సార్. మీ పిల్లలు కూడా నాకంటే పెద్దవాళ్ళే అనుకుంటా కదా
సరేలే ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి నేను చెప్పు.
సార్. సార్ ఇన్ కేస్ ఇప్పుడు మీ కూతురు ఉంది కదా, అమ్మాయితో కూడా ఒక ఎవరో ఒక fifty five sixty years old man వచ్చేసి ఇట్లా మాట్లాడితే మీకు చాలా అప్రోప్రియేట్ అనిపిస్తుందా? వెళ్ళి ఆ పిల్లని తీసుకెళ్ళి వాడికి పెళ్లి చేస్తారా? మీకేమనిపిస్తుంది అప్పుడు? మీ ఫీలింగ్ ఏంటి అప్పుడు? గుర్తురారా? పక్కనోడు కూతుర్లు అయితే పర్లేదు మీకు.
సార్ ఇది రిపీట్ చేయకండి సార్, నా విషయమే కాదు సార్.
ఇప్పుడు మొన్న మీరు చేయటం మా కాదు, మొన్న మీరు చేయటం మూలాన్ని నేను చేశాను. వన్ డే ఆగి కూడా చేశాను నేను. ఈ వన్ డే నేను ఏం చేయలేదు కదా.
ఏంటి సార్ మీరు ఏమున్నా బ్లఫ్ చేస్తారు. నేను ఇప్పుడు మీరు నాకు కాల్ ఎందుకు చేశారని అనట్లేదు, మీరు ఆ పనులు ఎందుకు చేశారు నాకు అడగాలని ఉంది, నాకు నిలదీయాలని ఉంది.
సరే అయిపోయింది. ఇప్పుడు there the story there the story and అయిపోయింది కదా.
ఎందుకు? Where the story ends?
ఇంకే
No, not at all. ఇంకా ఎండ్ అవ్వలేదు. బిహేవ్ సార్, మీరు తప్పు, మీరు తప్పు అని నాకు చెప్పాలని ఉంది. మీరు చేసేది తప్పు, మీరు తప్పు, మీరు బయటకు యాక్ట్ చేసేది తప్పు. ఫాల్స్ లైఫ్ లీడ్ చేస్తున్నారు, పీపుల్ మీ నుంచి తప్పుగా అనుకుంటున్నారు. మీరు ఏదో డిగ్నిఫైడ్ అది అసలు మీరు అది కాదు. మీరు అప్పుడు ఏమన్నారు కాల్లో, సార్ ఇది ఇన్అప్రాప్రియేట్ అని అంటే ఏం చెప్పారు? ఎందుకు రమ్య అంత సీన్గా తీసుకుంటున్నావు, కామన్గా అవుతుంటాయి కదా ఇలాంటివి అని. ఎక్కడ సార్ కామన్గా అయ్యేవి? మీ ఇంట్లో అవుతున్నాయా కామన్గా ఇలాంటివి? మా ఇంట్లో అవ్వట్లేదు. కామనా ఇది? సార్ ఆపేయండి సార్ ఇక్కడికి, నాతో కాదు ఇంకో అమ్మాయితో కూడా ఎవరితో చేయకండి.
ఎవరు? నేనా?
మీకు ఇది కామన్ కదా అంటే మీకు ఎంత కామనో అర్థమవుతుంది సార్. మాకు కామన్ కాదు ఇవి.
నేనా?
మీరే, నేను నేను లైవ్ ప్రూఫ్, నేను లివింగ్ ప్రూఫ్ సార్ మీకు.
నే
మీరు ఏంటనే దానికి నేను లివింగ్ ప్రూఫ్ని
బాబు వదిలేసేసేయండి, అయిపోయింది కదా. ఓకే రైట్ అయిపోయింది. ఓకే రైట్.
సార్. మీరు నాకు ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ చేయనంత వరకు నేను కామ్గా ఉంటాను.
నేను ఎందుకు చేస్తానండి, నాకేం అవసరం, ఇంకా అయిపోయింది కదా. There the story అంటే మీరు ఏమన్నా నేను ఊరుకుని వింటున్నాను కదా నేను.
ఎందుకంటే మీరు తప్పు చేశారు. నేను చెప్పినవేవి అబద్ధాలు కాదు.
సరేలే అలాగే,
నేను చెప్పినది ఒక్క ఒక్కటి అబద్ధం అని చెప్పండి, ఒక్కటి అబద్ధం అని చెప్పండి నేను చెప్పినది మీ నోట్తో.
it's okay right అయితే
ఇంకా నాకు గుర్తు రావట్లేదు అనుకుంటే చాలా ఉండుంటాయి. ఏంటి ఐసీలో వర్క్ చేసుకుంటుంటే కింద వచ్చి మిమ్మల్ని కలవాల వార్డ్స్లో, సార్ నాకు పని ఉంది అని చెప్పినా కూడా ఒక ఐదు నిమిషాలు వచ్చి చూసేళ్ళు అని. అప్పుడు మస్తాన్ సార్ ఏమన్నారు, వాడు చూస్తున్నాడు, వాడు వెధవా ఇటే చూస్తున్నారంటే, సార్ మనం ఇక్కడ జరిగేదే ఒక వెధవ పని, చూడకపోతే ఏం చేస్తారు అని పెద్ద మనిషి కాబట్టి చూస్తున్నాడు, అసలు ఏంది ఏం జరుగుతుంది, ఆ పిల్ల ఏంటి అక్కడ అని. ఇంకా అన్ని రివర్స్ తిడుతున్నారు. తప్పు పని చేస్తే ఎవరైనా గమనిస్తారు. అంటే మీరు చేసేది తప్పు పని, ఇంకా మిమ్మల్ని ఎవరు తప్పు పట్టకూడదా? అంటే అందరూ ఫ్రాడ్స్, మీరు ఒక్కరు మంచి వాళ్ళ?
చాలా ఇంకేమైనా పెట్టాలా? అయిపోయిందా? ఇంకేం పెట్టాలి? ఫ్రీగా ఉండు ఈసారి నుంచి.
నేను ఆల్రెడీ ఫ్రీగా ఉన్నా సార్.
నేనేమి ఇంకేమైనా పెట్టాలా?
సార్ మీకు ఏం అనిపించట్లేదా నేను ఎన్ని మాటలు అంటున్నా?
ఏం చేయాలి నేనైతే అనిపిస్తే? నేనేం చేయలేను కదా.
మీకు కనీసం గిల్టీకి కూడా అనిపించట్లేదా?
తప్పు నాదే.
ఏంటి నేను చేసిన పని అని కూడా అనిపించట్లేదా మీకు? మీకు కనీసం గిల్టీకి కూడా అనిపించట్లేదా? You're okay with what you have done అంతేనా?
సార్ చెప్పండి sir. So you think whatever you have done is appropriate?
సరే
మీ అసలు మీ ఉద్దేశం ఏంటి సార్? మీరు చేసింది కరెక్ట్ అనుకుంటున్నారా అయితే?
సరే, నువ్వు తప్పన్నావు కదా, తప్పే, ఓకే then.
నేను తప్పన్నా కాదు, మీ ఉద్దేశం ఏంటి అంటే మీ ఉద్దేశంలో you are very right.
సరే అయిపోయింది కదా, ఇంకా రేపు స్టోరీ క్లోజ్ చేసి ఎందుకు వస్తుంది అలా? ఇప్పుడు ఏమి లేదు కదా, ఇప్పుడు ఏమి ఏం మాట్లాడట్లేదు కదా మనం.
Sir close చేయకపోతే నేనేం మిమ్మల్ని పట్టుకొని తిరగట్లేదు. మనం ఏంటి సార్, నన్ను ఎందుకు ఇంక్లూడ్ చేస్తున్నారు? మాట్లాడలేదు ఎప్పుడు అంటే మనం అనుకున్నాం కదా ఒకేషనల్గా కాల్ చేద్దామని, మనం అనుకున్నాం కదా బయటికి వెళ్దామని, మనం ఏంటి సార్ నన్ను ఎందుకు ఇంక్లూడ్ చేస్తారు?
సరే సరే సరే
నేను ఎప్పుడు అన్నాను? మీరే కదా అనేది.
సరే,
సార్ మారండి సార్. ఇంకా
నేనేం చేయట్లేదు తల్లి, ఎందుకు నాకు అంత అంత దారుణంగా కామెంట్ చేస్తున్నా? నేనేం అనుకున్నంత ఏం లేదు.
అంటే దా నేను ఇప్పుడు అన్ని చెప్పిన దాంట్లో ఒక్క ఒక్క తప్పు ఉందా? ఒక్క అబద్ధం ఉందా?
సరేలే, ఇప్పుడు తప్పులా కనిపి కాదు కాదు, ప్రొలాంగ్ ఇంకొద్దు, ప్రొలాంగ్ ఇక్కడ వద్దు,
సరేలే కాదు, మీరు చెప్పండి, అబద్ధం చెప్పానా నేను ఏమైనా? ఇక్కడ ఎలాగో థర్డ్ పర్సన్ లేరు, ప్రొలాంగింగ్ లేదేం లేదు, నేను థర్డ్ పర్సన్ ఎవరు లేరు కదా, చెప్పండి. నేను రూమ్లో ఒక్కదాన్ని ఉన్నాను, చెప్పండి.
లేదు ఇంకొద్దు.
అబద్ధం చెప్పానా?
నేను ఇంకా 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 నిజమవని అబద్ధం, నువ్వు అబద్ధం లాగా అనిపించింది కాబట్టి నీకు ఇంత అన్నా సరే నేను అయితే ఎక్సెప్ట్.
ఎందుకంటే you did it.
సరే okay, whatever it may be, whatever the way you think,
మీరు మిస్టేక్ చేస్తారు, you are a sinner, you did it.
whatever it may be you told.
What ever it కాదు sir, it is whatever కాదు, మీరు చేసిందే చెప్పాను, దాన్ని మీరు యాక్సెప్ట్ చేయట్లేదు.
Okay, ఫోన్లో వద్దులే, ఇంకా ఫోన్ నేను వద్దులే. సరే సరేలే, ఇంకా ఓకేనా, రైట్ అయితే.